మన ఊరు నుంచి వచ్చిన ఇద్దరిలో ఏ దగ్గర ఫైవ్ రొట్టెలు ఉన్నాయంట, బి దగ్గర త్రీ రొట్టెలు ఉన్నాయంట. సో ఈ స్ట్రేంజర్ని పిలిచి కమ్ here, మనం ముగ్గురం కలిసి షేర్ చేసుకుందాం ఫుడ్, లంచ్ చేసేసి వెహికల్ కోసం వెయిట్ చేయొచ్చు అని అనుకున్నారు. సరే అని పిలుచుకున్నకి ముగ్గురు చూసుకుంటే ఎనిమిది రొట్టెలు ఉన్నాయి. ఇప్పుడు ఎలా షేర్ చేసుకోవాలి? ఆ కన్ఫ్యూజన్లో వాళ్ళకు ఒక థాట్ వచ్చిందట. ఏంటి ఆ థాట్ అంటే, ప్రతి రొట్టెని త్రీ పీసెస్గా డివైడ్ చేద్దాం, చేసేసి అప్పుడు ఎనిమిది రొట్టెలు త్రీ త్రీ పీసెస్ అయిపోతే ట్వంటీ ఫోర్ పీసెస్ అయిపోతాయి కదా, అప్పుడు ముగ్గురం షేర్ చేసుకుందాం, ఒక్కొక్కరికి ఎయిట్ పీసెస్ వస్తాయి అని వాళ్ళకు ఒక ఐడియా వచ్చింది. ఈ ఐడియా బాగుంది అని చెప్పేసి మిగతా ఇద్దరు కూడా యాక్సెప్ట్ చేసేసి మొత్తం ముగ్గురు కలిసి రొట్టెల్ని త్రీ త్రీ పీసెస్ చేసి టోటల్ ట్వంటీ ఫోర్ పీసెస్ చేసుకొని ఒక్కొక్కరు ఎయిట్ ఎయిట్ పీసెస్ తీసుకొని తిన్నారంట. ఈ స్ట్రేంజర్కి చాలా థ్యాంక్ఫుల్గా అనిపించిందంట. అబ్బా వీళ్ళిద్దరు నేను స్ట్రేంజర్ అయినా